Hi friends, good morning. ఇప్పుడైతే మా మేడం స్వీట్ తయారు చేస్తుంది. ఆమె మాటల్లోనే విందాం. మేడం గారు, ఏం చేస్తున్నారు ఇప్పుడైతే మీరు?
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. నేనైతే రంజాన్ స్పెషల్ సన్న సేమియాతో దమ్కే సేమియా తయారు చేస్తున్నాను. కొంతమందికి తెలీదు, అందుకు నేనైతే స్వీట్ చేస్తున్నాను ఇవాళ సండే.
ఏమేం కావాలి దానికి?
దానికి కావాల్సినవి సేమియా అర కేజీ, లీటర్ పాలు. అర కేజీ సేమియాకి లీటర్ పాలు, చక్కెర కేజీ, కేజీ చక్కెర కావాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు 1.5 వేసుకోవచ్చు. నెయ్యి, పచ్చి పాలకోవా.
ఎంత తీసుకున్నావు?
సరిపడేంత, ఎక్కువ కూడా వేసుకోకూడదు. వేసుకుంటే అది సేమ్
బాగుండదు. చెప్పండి మేడం.
పాలైతే లీటర్ పాలు తీసుకున్నాం కదా, ఈ పాలని వేడి చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాణీలు పెట్టుకొని సరిపడేంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత సేమియాని ఇలా చేసుకోవాలి.
పొడి చేసుకోవాలా?
సిమ్లో పెట్టుకొని స్టవ్ ఇలా పొడి చేసుకున్న సేమియాలు ఇలా వేసేసుకోవాలి నెయ్యిలో. వింటున్నారా భాషా గారు?
చెప్పండి మేడం, వింటున్నాను, చెప్పండి. సేమియాలు మొత్తం పొడి చేసుకోవాలా? Okay okay.
అంటే ప్యాకెట్లో పొడి వస్తుంది కదా సన్నగా, ఇలా పొడి పొడి చేసుకుంటే చూసారా ఎలా ఉన్నాయో. నెయ్యిలో కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. సరేనా?
సరే కానీ మా
హైలో పెట్టకూడదు, మంట
సిమ్ములో పెట్టుకోవాలి.
లేకపోతే నల్లగా అయిపోతాయి. ఏమైపోతాయి?
నల్లగా అయిపోతాయి మాయ్.
నేర్చుకోండి మీరు కూడా.
ఓకే మాయ్. కొంచెం సిమ్లో పెట్టుకో మాయ్.
సిమ్లోనే ఉంది, కలుపుతానే ఉండాలి. కలుపుతా ఉంటే నెయ్యిలో బాగా ఫ్రై అవుతాయి. సరేనా?
సరే, కలపండి మాయ్.
ఇంకొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి.
వేసుకోండి. సరిపడేంత నెయ్యి వేసుకోవాలి.
సరిపోలేదు అనుకుంటే మధ్యలో కూడా కొంచెం నెయ్యి వేసుకుంటా ఉండాలి.
Okay, okay madam.
ఈ సేమ్యాలకి ఎక్కువ నెయ్యి పడితేనే టేస్ట్.
అవునా?
కానీ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. సన్న సేమ్యాలు కదా, సంగటిగా అయిపోతాయి. కోవా అయితే నేను స్వీట్ షాపులో అయితే తెచ్చారు కదా మీరు.
దొరుకుతాయి.
లేదు అనుకుంటే ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు.
Okay, okay madam.
తయారు చేసుకొని ఇలా సేమ్యాలో వేసుకోవచ్చు.
Okay, okay. Colour మారింది కదా మాయ్. వండర్ఫుల్గా ఉల్లా, సూపర్గా ఉల్లా.
ఉందా? నచ్చిందా?
బాగుంది మాయ్.
ఇదైతే పక్కన పొయ్యి మీద పెట్టాలి.
ఓకే.
సరేనా?
సరే మేడం.
ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని మంట హైలో పెట్టుకొని ఇటు చూపిండి బాషా గారు.
కానివ్వండి, కానివ్వండి మాయ్.
దీంట్లో నెయ్యి వేసుకోవాలి.
వేయండి. సరిపడినంత వేసుకోవాలా? చెప్పు, చెప్తా కదా.
నేను ఒకటి చెప్తే మీరు ఒకటి చెప్పండి.
ఓకే, ఓకే మాయ్.
సరేనా?
జీడిపప్పు, బాదం.
ఫస్ట్ బాదం.
ఏది చూపి, ప్లేట్ చూపి. ఎంత తీసుకున్నావు ఇవన్నీ?
సరిపడినవి.
ఓకే.
బాదం వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
నెయ్యి వాసన గుమగుమ.
గుమ్మ గుమ్మ వస్తుంది, నెయ్యి వాసన బాగుంది.
బాదం కొద్దిగా లేటుగా ఫ్రై అవుతాయి కాబట్టి ఫస్ట్ బాదం ఫ్రై చేసుకోవాలి.
Okay, okay. బాదం పప్పు ఫస్ట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుందాం.
వేయండి.
బాషా గారు, జీడిపప్పు వేసాను, చూసారా?
చూశాను అమ్మాయి.
అది కొద్దిగా లైట్ గా గోధుమ రంగులో రావాలి.
Okay, okay madam.
ఈ సేమియాలు అయితే ఇంకా ఎవరైనా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అంటే ఇప్పుడు నువ్వు చేసిన వీడియో చూసి ఎవరైనా చేసుకోవచ్చు అంటారు, అంతేనా మేడం?
అన్ని ఈక్వల్ గా వేసుకోవాలి.
Okay, okay.
Sweet ఇంకా కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే అర కేజీ కేజీ వేసుకున్నాం కదా, 1.5 అయినా వేసుకోవచ్చు.
చక్కెర.
చక్కెర.
తక్కువ కావాలని కొంచెం తగ్గించి చేసుకోవాలి చక్కెర, అంతేనా?
కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు.
Okay, okay madam. అట్లాగే మేడం, మీరు చెప్పినట్టు వింటాము.
గోధుమ కలర్ వచ్చాయి కదా, సరిపడేంత కొద్దిగా ఈ గ్లాస్తో అర గ్లాసు వాటర్ వేసుకోవాలి.
వేయండి. అర గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
అది కొంచెం వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ కొంచెం వేడి అవ్వాలి.
Okay, okay.
చూడండి ఫ్రెండ్స్, వేసుకున్న వాటర్ అయితే వేడైపోయాయి కదా, దీంట్లో పాలు.
ఎన్ని తీసుకున్నావు పాలు?
లీటర్ పాలు, వేడి చేసుకున్న పాలు.
ఓకే, వేయండి.
వేసేసుకున్నాం.
పాలు వేసేసుకో.
సేమియాలు ఎంత, ఎన్ని గ్రాములు మాయ్?
ఎన్ని గ్రాములు కాదు, అర కేజీ సేమియా.
అర కేజీ.
అర కేజీ సేమియాకి లీటర్ పాలు. కేజీ సేమియాలు అనుకోండి, 2 లీటర్ పాలు.
చక్కెర? Okay okay.
2.5 చక్కెర.
కేజీకి కేజీ అనమాట అట్ట లెక్క. ఓకే ఓకే.
లేదు స్వీట్ ఎక్కువ తినాలి కేజీ సేమియాలు వేసుకుని అనుకునే వాళ్ళు, తక్కువ తినాలనుకునే వాళ్ళు 2 కేజీలు వేసుకోవచ్చు.
Okay okay.
అర్థమైందా? భాషా గారు చూడండి, పాలు బాగా మరుగుతున్నాయి చూసారా?
ఓకే ఓకే.
పాలు సేమలు ఇందాక నీళ్లు ఫ్రై చేసాం కదా, అవైతే పాలలో వేసేసుకోవాలి.
వేయండి, కలపండి మేడం.
పాలలో వేసేసిన సేమియాని బాగా కలుపుకోవాలి, సరేనా?
ఓకే ఓకే okay madam.
వెంటనే చక్కెర కూడా వేసేసుకోవాలి,
వేయండి.
లేట్ చేయకూడదు.
Okay okay madam.
సేమియా వేసిన వెంటనే చక్కెర కూడా వేసేసుకోవాలి.
ఓకే.
బాగా కలుపుకొని బాగా చక్కెర అంతా సేమియా పట్టేదాకా బాగా కలుపుకోవాలి.
Okay okay madam.
కలుపుకుంటేనే, ఇవి లేకపోతే లుండలు లుండలుగా ఉంటాయి సేమియాలు.
ముద్దలు ముద్దలుగా వస్తాయి.
చూడండి, ఇట్టా కలుపుకోవాలి బాగా.
బాగుంది మాయ్, భలే ఉంది, బాగుంది మాయ్.
బాగుందా? కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
Okay okay madam.
ఎట్టుంది?
సూపర్.
సూపర్గా ఉందా?
అయితే కలరు.
ఏం కలర్? మిఠాయి కలరా?
రెడ్.
మిఠాయి కలర్ కొద్దిగా వేసుకోవాలి రంగు రావడానికి.
కొద్దిగా అంటే రంగు వస్తాయి సేమియాలు.
అబ్బా, కొద్దిగా మిఠాయి కలరు వేసుకోవాలి
చూసారా, రంగు మారిపోయింది, కలరు మారిపోయింది.
కలర్ కోసం. కలర్ మారిపోయింది మాయ్. అయిపోయిందా?
కొంచెం ఇంకొంచెం టైం పడుతుంది,
అవునా? Okay okay.
కానీ మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. కానీ సింపుల్ గా అయిపోద్ది ప్రాసెస్.
బా, Okay okay madam.
ఓకేనా? ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా రుచి రుచిగా ఉండిద్ది.
నోరూరే సేమియాలు మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, అంతేనా మేడం?
అంతే.
Okay okay madam.
సేమ్యాలు అయిపో వస్తుంది. స్వీటు తింటారా?
తింటా తింటా మేడం.
దీంట్లో అయితే పచ్చికోవా
Wow super.
ఇలా ఇలా వేసేసుకోవాలి.
కోవానా?
ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా,
పచ్చికోవా సరిపడినంత.
అంటే ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
Okay okay madam. కలపండి మేడం.
తింటారా బాషా గారు?
ఎందుకు తినము, మా మేడం ఇస్తే. తినడానికే కదా మా చేసుకుంటుంది. అమ్మాయి.
అవును. బాగా కలుపుకొని దగ్గరకు వచ్చేదాకా కొంచెం బాగా కలుపుకోవాలి.
Okay, okay madam.
ఇలా.
అయిపోయిందా? అయిపోయిందా?
ఏం, తింటారా?
తింటాను మాయ్. నోరూరించే దమ్ సేమియానా? అంతేనా?
అంతే. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే సేమియా రెడీ.
సేమియా రెడీ అయిపోయినాయా? Wow, super.
చల్లారిన తర్వాత చాలా టేస్ట్గా, స్వీట్ అంతా కరెక్ట్గా బాగుంటుంది.
బాగుంటుంది.
సరిపోయింది.
ఎవరైనా తయారు చేసుకోవచ్చు.
అవును.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఎట్టుందో?
ఫైనల్గా అయితే చూడండి.
సూపర్గా ఉంది మేడం.
అవునా? తినిపించానా? తింటారా?
వద్దులే, వద్దులే మాయ్, తర్వాత తింటాను. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి. షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.